తర్వాత లొకేషన్స్ ఎట్లా ఉంటుంది, సెటప్ ఎట్లా ఫిట్ చేయాలి అండ్ అంతే ఈ వీడియోలో కనెక్షన్ ఎట్లా కొట్టాలి అండ్ అంతే స్క్రీన్ ట్రస్ కట్టాలి, ఇంకా చాలా ఉంది. మీకు తర్వాత కనెక్షన్ కొట్టిన తర్వాత సెటప్ అయిన తర్వాత చూపిస్తాను మీకు. ఇట్లుంటుంది కష్టాలు, ట్రస్ కడితే ఇట్లుంటుంది.
ఇక్కడ వేసిన మీకోసమే.
So hi guys, welcome to my channel. So ఈరోజు అయితే మనం మాల్ సైడ్ అయితే వెళ్తున్నాం అనమాట. 560 SFT ఉంది పెద్ద స్క్రీన్. సో ఏంటంటే ఇక ఒక్కనే అయిపోయినా. మన సందీప్ గాడు అయితే వాళ్ళ మామయ్య ఇంటికి వెళ్ళిపోయిండు. ఇక భాను అయితే భానుకు పెళ్లి చూపుల వల్ల ఇక కొంచెం పెళ్లి పనులు అటు ఇటు ఉండేసరికి రాలేకపోయిండు. సో అందుకని చెప్పేసి నేను ఒక్కనే వెళ్తున్నా. ఇక మన సెటప్ అండ్ అంతే ఇంకా వేరే అన్న వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ సెటప్ అంతా కలిపి పెట్టాలన్నమాట. సో ఏంటంటే ఇప్పుడు సందీప్ గాడు అక్కడ మనకు డైరెక్ట్ లొకేషన్ దగ్గరకు వచ్చేస్తా అని చెప్పిండు. ఇక భాను అయితే రాడు. సో ఇక భాను లేకపోతే వీడియో మొత్తం కొంచెం డల్ ఉంటుంది. సో భాను వస్తే ఏంటంటే కొంచెం ఇక హడావిడి హంగామా కామెడీ వేరే లెవెల్ ఉంటుంది. సో ఏంటంటే ఏం ఇది ఒక్కటే సెటప్, ఇక రాడు. ఇక రేపు ఎల్లుండి 2 రోజులు రాడు, ఇక తర్వాత మొత్తం ఉంటాడు. సో ప్రజెంట్ అయితే నేను ఇప్పుడే ఓఆర్ఆర్ ఎక్కిన అవుతారు. ఇక మనం బొంగులూరు గేట్ దగ్గర అయితే దిగాలి. అక్కడ వెళ్ళిన తర్వాత లొకేషన్స్ ఎట్లా ఉంటుంది, సెటప్ ఎట్లా ఫిట్ చేయాలి అండ్ అంతే ఈ వీడియోలో కనెక్షన్ ఎట్లా కొట్టాలి అండ్ అంతే స్క్రీన్ ఎట్లా ఆన్ చేయాలి మొత్తం చూపిస్తాం. మీరైతే కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Please don't forget to like, share and subscribe. And అంతే వీడియో ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కింద ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఇక అంటే ఎల్ఈడి సెటప్లో ఏమేమి మీకు డౌట్లు ఉన్నాయో ఆ డౌట్లు పెడితే ఆ డౌట్ అనేది నేను షార్ట్ వీడియో వేసి మీకు క్లారిఫై చేస్తాను అనమాట. సో అవుటర్ అయితే ఇప్పుడే ఎక్కినా వెళ్తున్నా. ఇక నైట్ కూడా ఈ సెటప్ ఉండే ఈవెంట్ పోయేసి వచ్చిన నిన్న నైట్. ఇక నిద్ర లేకుంటే ఇక చక్కగా లేచి ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసేసి వచ్చిన అనమాట. ఇక టైం కూడా లేకుండే, ఫుడ్ కూడా తెలియదు ఇంతవరకు. సో వెళ్తున్నాం ఫైనలీ. ఫస్ట్ దిగేది వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ 10 కాడ తారామతిపేట. అండ్ అంతే మనం దిగే ఎగ్జిట్ వచ్చేసి 13 అనుకుంటాను నాకు తెలిసి. ఇక 13లో దిగాలి మనం. బొంగులూరు గేట్ దగ్గర దిగి ఆ నుంచి ఇబ్రాహీంపట్నం, ఇబ్రాహీంపట్నం నుంచి అట్లా మాల్ రూట్లో పోయి అక్కడ ఏదో నేచర్ వ్యాలీ రిసార్ట్ అంట, ఆ రిసార్ట్లో పోవాలి. నాకు తెలిసి మేబీ సంగీత్ అయి ఉంటుంది, సంగీతే అనుకుంటా.
సో మీరైతే వీడియో చూసే ప్రతి ఒక్కరు మీకు వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే పెట్టండి కింద. స్క్రీన్ ఎట్లా అసలు స్క్రీన్ ఎట్లా ఏమైనా డౌట్స్ ఉంటాయి కదా స్క్రీన్ గురించి, మీకు ఏం డౌట్ ఉంటుందో అది పెట్టారు అనుకోండి, నేనైతే దాన్ని క్లారిఫై చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో లాస్ట్ వీడియోలో ఏంటంటే మీకు స్క్రీన్ ఎట్లా సెటప్ చేయాలంతా చూపించిన కదా. ఈ వీడియోలో ఏంటంటే మనం స్క్రీన్ కనెక్షన్ ఎట్లా కొట్టుకోవాలి అండ్ అంతే మనం క్యాట్ కేబుల్స్ ఎట్లా పెట్టుకోవాలి, ఇక మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఒక్కనే అయిపోయినా నిన్న నైట్ ఈవెంట్ కూడా ఒక్కనే పోయినా అనమాట, ఎవరు లేకుండే, ఇక వేరే పోరాన్ని తీసుకొని ఒక్కనే వెళ్ళిపోయినుండే. ఇప్పుడు ఎగ్జిట్ నెంబర్ 10 దగ్గర తారామతిపేట గౌరెల్లి అనమాట. బంకు దగ్గర అయితే ఆగిన అనమాట, డీజిల్ కొట్టించుకొని వెళ్ళిపోదామని. సో మా వాడు కూడా వస్తుండు, బండి తీసుకొని వస్తుండు వాడు. బండిల్లో పెట్టి ఇక్కడ యాన్నో అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాం. సో 800 అయితే డీజిల్ కొట్టిస్తున్నా. అయిపోయిందా బ్రో? ఓకే అయిపోయింది. అట్నే బిల్లు చిట్ ఇచ్చేసే bro, bill. Okay 800 diesel కొట్టించుకున్నా. ఇక చలో బండి తీసుకొచ్చి ఇలా పెట్టేసి వెళ్ళిపోదాం. ఇక 800 డీజిల్ అయితే కొట్టించుకున్నా ఇక బంకులా. సో వెళ్ళిపోతున్నా ఇక ఇక్కడ నుంచి వాడు వచ్చేస్తున్నాడు. సో ఇక్కడ నుంచి ఇంకా 15 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట మనం పోయే డెస్టినేషన్. సో ఇక అక్కడ పోయిన తర్వాత ఇక సెటప్ అయిపోయిన తర్వాత ఇక కనెక్షన్ సెట్ కొట్టాలి అండ్ అంతే, మిగతా డీటెయిల్స్ అన్నీ తర్వాత మాట్లాడుకుందాం. సో ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
ఇక్కడనే ఏమన్నా తినేసి వెళ్తే అయిపోతుంది. ఇక మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం దొరకదు, ఇబ్బంది అయిపోతుంది.
అంతా కూడా దింపినాం, వేరే స్క్రీన్లు కూడా వచ్చినాయి. ఇవి మన స్క్రీన్లు, ఇవి వేరే అన్న స్క్రీన్లు. సెటప్ అయితే అవుతుంది అనమాట. మొత్తం సెటప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు కనెక్షన్ ఎట్లా కొట్టుకోవాలి అని అంతే మొత్తం పర్ఫెక్ట్ ట్రస్ కట్టాలి. ఇంకా చాలా ఉంది, మీకు తర్వాత కనెక్షన్ కొట్టిన తర్వాత సెటప్ అయిన తర్వాత చూపిస్తాను మీకు.
ఇట్లుంటుంది కష్టాలు, ట్రస్ కడితే ఇట్లుంటుంది. ఎట్లరా ఫ్యాన్లు అనుకో ఇంకోటి. ఇట్లా ఇట్లా అట్లా. కూర్చుంది వచ్చాడు. గుడ్డపై.
బ్రో ఆపేద్దా?
సో మొత్తానికైతే సెండింగ్ కొట్టుడు అయితే పెద్ద సెటప్ అయిపోయింది. ఇప్పుడైతే ట్రస్ సెటప్ మాత్రమే ఉంది సెండింగ్ కొట్టుడు. సో ఇప్పుడు మనం ప్రాసెసర్ అనే కొట్టుకోవచ్చు అనమాట. రోస్ వచ్చేసి 7 పెట్టినా, కింద నుంచి హైట్ 7 పెట్టినా, మళ్ళా కాలమ్స్ వచ్చేసి 4, ఆ ట్రస్ ఒక 2, ఈ ట్రస్ ఒక 2, మొత్తం కలిపి 4 అనమాట. సో మొత్తం టోటల్ కంప్లీట్ ప్యానల్స్ క్వాంటిటీ వచ్చేసి 28. సో మనం 7 4 28 పెట్టుకోవాలన్నమాట. అట్లా పెట్టుకుంటే పర్ఫెక్ట్ స్క్రీన్ వచ్చేస్తుంది. సో మొత్తానికైతే స్క్రీన్ కూడా వచ్చేసింది, చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ స్క్రీన్ అయితే ఆన్ అయిపోయింది. ఇక విజయ్ అశోక్ అన్న కూడా వచ్చినాడు, మొత్తం మ్యాపింగ్ అంతా సెటప్ అయిపోయింది, చూస్తున్నారు కదా. సో మొత్తానికైతే మన చింటూ బాయ తిరుగుతున్నాడు. ఆ భయా ఏం భయా నువ్వు మొత్తం వాళ్ళకంటే నువ్వే ఫస్ట్ వచ్చేసినావు ఏంది భయా చింటూ బాయా, చింటూ బాయా కోమా బొరా అని అంటున్నాడు కదా. సో మొత్తానికైతే ఫైనల్లీ సెటప్ అయితే ఈ మోడల్ అయితే కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా, గ్రాఫిక్స్ అయితే వేసేసినాం. సో మొత్తానికైతే పిల్లర్స్ ఏకదమ్గా కనిపిస్తున్నాయి, ట్రస్ పిల్లర్స్ అయితే చూడు రే గాయస్ ఎట్లా ఉన్నాయి అసలు, వేరే లెవెల్.
దానికి ఇక్కడ వేసిన మీకోసమే. ఫ్రెష్ యాపిల్ టీ.
సో మొత్తానికైతే సెటప్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సెంటర్ 1020, అలా ఇట్లా లాస్ట్ వచ్చేసి 410 అనమాట. మళ్ళీ ఇట్లా లాస్ట్కి వచ్చేసి 610. సో ఈ లాస్ట్ ప్యానల్ నుంచి పైకి పోయి కిందికి రావాలి, కిందికి పోయి పైకి రావాలి. అంటే ఇట్లా అప్ అండ్ డౌన్ అనమాట. కేబుల్స్ కనెక్షన్ అనేది అప్ అండ్ డౌన్ కొట్టుకుంటే సిగ్నల్ అనేది డ్రాప్ కాకుండా ఉంటుంది. సో ప్రతి ఒక్క సెటప్ ఉంది కదా, మిడిల్ పెద్ద సెటప్, సైడ్కి చిన్న సెటప్స్ ఉన్నాయి కదా, ప్రతి ఒక్క సెటప్కి ఇట్లా లూపులు కొట్టుకోవాలన్నమాట సీక్వెన్స్గా. సో ఇదైతే దగ్గర దగ్గర ఇబ్రహీంపట్నం సైడ్ అనమాట, మాల్ దగ్గర ఇక నేచర్ వ్యాలీ రిసార్ట్ అని మొత్తం 60 హెక్టార్స్ అవుతుంది. సో ఫుల్ చలి పెడుతుంది అనమాట, మొత్తం ఫారెస్ట్ ఏరియా లెక్క ఉందన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడే ఫుడ్ అయితే తినేసి వచ్చినాం. ఇక ఇక్కడ మొత్తం చలిమంట పెట్టుకుని అయితే ఇక్కడనే కూర్చున్నాం అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఫుల్ చలి పెడుతుంది అసలు. అసలు పడుకుందామన్నా నిద్ర కూడా రావట్లేదు, అంత చలి పెడుతుంది అనమాట. దారుణం అంటే దారుణం ఉందబ్బా.
మొత్తానికైతే ఈవెంట్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని వచ్చినాం. సో బండి అయితే పార్కింగ్ చేసినా, ఇంకా ఆపలేదు. ఒక 5 మినిట్స్ ఆగి ఆఫ్ చేద్దామని ఆగిన అనమాట. సో ఈ కుక్కలు ఉన్నాయి చూసిరా, చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నాయి అనమాట. సో ఇంకో నల్లోడు ఉంది కరడా, ఇంకో నల్లోడు అయితే రోజు నాకు కలుస్తాడు అనమాట. ఈవెంట్ పోయి రాగానే కలుస్తాడు. ఇక ఈయనతో జరసేపు ఆడుకొని ఇక బండి ఆఫ్ చేసి ఇక లోపలికి వెళ్ళిపోతా. సో పట్టా చూస్తారు కదా, మొత్తం బండి పట్ట కట్టినా కానీ అంత పర్ఫెక్ట్ కట్టలే అనుకుంటా. మ్యాక్సిమం మంచిగానే కట్టినా, అసలు మొత్తం ఊసిపోయింది చూడు. ఇక యాడ ఆపలే, అవుటర్ మీద ఒక్కసారి ఆపినా యాడ ఆపలేదు. ఇక చక్క ఇంటికి వచ్చేసరికి మొత్తం పట్ట అంతా ఊసిపోయింది అనమాట. సో కరుడా, ఈడే నా చాలా బెస్ట్ ఫ్రెండ్ ఈడు నాకు. నా చింటుగాని తర్వాత ఈడే, నా పెద్ద చింటుగా అంటాడు మా ఇంటికాడ, వాని తర్వాత వీడే. ఇక లంజడుక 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 చాలా ఇష్టం నాకు ఇదంటే. సో ఇంకేంది మరి. సో మీకు వీడియో ఎట్లా అనిపించింది? I hope ఈ బ్లాగ్ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఈ బ్లాగ్ నచ్చిందంటే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. This is Travel Vlogger Anil. And అంతే, నెక్స్ట్ వీడియోలో కలెక్షన్ ఎట్లా ఇవ్వాలి ఎల్ఈడి స్క్రీన్కి అండ్ అంతే సెండ్ అంటే కలెక్షన్ ఇచ్చే కాడ నుంచి మొత్తం సెండింగ్ కొట్టే వరకు మొత్తం చూపిస్తా ఆ వీడియోలో అయితే. సో అంటే స్టెప్ బై స్టెప్ అనమాట. మొత్తం ఒకటేసారి చెప్పాలంటే మీకు కూడా అర్థం కాదు. సో వీడియో లెంత్ అయిపోతే చూసేటోళ్ళు కూడా బోర్ కొడతా అని చెప్పేసి నేనైతే ఇట్లా ప్లాన్ చేస్తున్నా, స్టెప్ బై స్టెప్ అనమాట. సో ఈ వీడియోలో ఏం చూపించిన, కలెక్షన్ ఎట్లా కొట్టాలో చూపించిన. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే కలెక్షన్ కానించి మొత్తం ప్రాసెసర్ దగ్గర సెండింగ్ కొట్టే వరకు మొత్తం చూపిస్తాం. సో అదనమాట. బాయ్ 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 రా కరోడా, పోతున్నా నేను కూడా. ఏం రాలేదు, బాయ్.